Welcome to Dharvi TV. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మహాకుంభమేళ ఈ సంవత్సరం ఘనంగా నిర్వహించారు. ఈ కుంభమేళలో పవిత్ర పుణ్య స్నానాలు ఆచరించడానికి భారతదేశంలో నలుమూలనే కాక ప్రపంచ దేశాల నుంచి కూడా వేలాది మంది భక్తులు, పర్యాటకులు భారతదేశాన్ని సందర్శించి గంగా యమున నదీ సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. ఇక్కడున్న సాంప్రదాయాలు కూడా విదేశీయులు తిలకించారు. ఈ సంవత్సరం జరిగిన మహాకుంభమేళ ఏర్పాట్లో అక్కడ స్థానిక ప్రభుత్వం సుమారు 7,500 కోట్లు వెచ్చించి అనేక వసతులు ఏర్పాట్లు చేశారు. 1,60,000 టెంట్లు, 3,000 వంటగదులు, 40,000 మరుగుదొడ్లు నిర్మించారు. అక్కడ దాదాపు ఒక మహానగరాన్నే నిర్మించారు తాత్కాలికంగా. ఈ జాతర ఎంత ఘనంగా జరిగిందో, ఈ జాతర మూలంగా ప్రభుత్వానికి సుమారు 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం పరోక్షంగా ప్రత్యక్షంగా రావడం జరిగింది. ఇంత అక్కడ దేశానికి పేరు, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి పేరు ప్రతిష్టలతో పాటు ఆదాయ రాబడి కూడా పెరిగింది. దాంతోపాటు ఈ జాతర నెల రోజులు జరగడం మూలంగా భక్తులు వేలాదిగా కోట్లాదిగా తరలి రావడం మూలంగా అక్కడ నిత్యము విసర్జించినటువంటి పదార్థాల మూలంగా, మలమూత్రాల మూలంగా ఆ ప్రాంతం ఇప్పుడు అనేక రోగాలమయమైంది. అంటే నిన్నటి మహాకుంభమేళ నేడు రోగాల మేళగా మారిందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకోకపోతే అక్కడున్న వాతావరణం పూర్తి స్థాయిలో కలుషితమయ్యే అవకాశం ఉంది అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికీ ఆ ప్రాంతంలో ఉన్న గాలిలో ధూళి, దుమ్ము చేరి శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని, అదేవిధంగా అక్కడున్న నీటిలో కోలిఫామ్ అనేటువంటి బ్యాక్టీరియా చేరిందని, అది లక్షల టన్నుల కొద్దీ ఆ నదిలో విస్తరించిందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దాని మూలంగా జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఈ కోలిఫామ్ మూలంగా కాలేయము, మూత్రపిండాలు, ఇతర నాడీ వ్యవస్థ, ఊపిరితిత్తులు వంటి వాటికి ఎఫెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానిపైన ఈ గంగా నదిలో, యమునా నదిలో పుణ్య స్నానం ఆచరించిన భక్తులు, పర్యాటకులందరూ తిరిగి వాళ్ళు గ్రామాలకు చేరుకున్న తర్వాత వాళ్ళకి ఎలాంటి అసౌకర్యమైన, అనారోగ్యమైన స్థానికంగా ఉన్న వైద్యులను వెంటనే సంప్రదించాలని కూడా నిపుణులు సూచిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా ఈ కోలిఫామ్ బ్యాక్టీరియాతో పాటు ఇతర బ్యాక్టీరియాలు కూడా వృద్ధి చెందినాయని, అదేవిధంగా కలరా, టైఫాయిడ్, మలేరియా వంటి వ్యాధులు నది పరివాహక ప్రాంతంలో చుట్టుముట్టున్న గ్రామాలలో విస్తరిస్తున్నాయని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి మహాకుంభమేళలో విసర్జించినటువంటి కలుషితమైన పదార్థాలను, చెత్త చెదారాన్ని, లక్షల టన్నుల కొద్ది విస్తరించిన చెత్తని తొలగించకపోతే ఆ ప్రాంతంలో రానున్న రోజులలో వర్షాకాలంలో కుళ్ళిన చెత్త మూలంగా, కుళ్ళిన ఇతర పదార్థాల మూలంగా నది పరివాహ ప్రాంతం అంతా కలుషితమయ్యే అవకాశం ఉంది. అందులో ఉన్న చేపలు, ఇతర జీవులు కూడా ఈ కాలుష్యం మూలంగా మరణించే అవకాశం ఉంది. దీని ద్వారా నదుల నుంచి సముద్రం వరకు కూడా ఈ వ్యాధులు విస్తరించే ప్రమాదం ఉంది. అదేవిధంగా నీటి కాలుష్యం అయ్యే ప్రమాదం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటికైనా పట్టించుకొని నదీ పరివాహ ప్రాంతంలో అంటువ్యాధులు ప్రబలకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మా Dharvi TV ద్వారా కోరుతున్నాం. నమస్తే.